పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో గంజాయి రవాణా మరియు వాడకం అధికంగా ఉండటంతో కాశీబుగ్గ సీఐ మోహన్ రావు ఆధ్వర్యంలో నార్కోటిక్ డిపార్ట్మెంట్ కెనైన్ డాగ్ సహాయంతో Kashibugga bus stand, Palasa complex, railway station మరియు ఇతర ముఖ్య ప్రదేశాలలో తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ మోహన్ రావు మీడియాతో మాట్లాడుతూ, శ్రీకాకుళం జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ఈరోజు కాశీబుగ్గ పట్టణంలో స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరిగింది. పలాసకు ఒరిస్సా దగ్గర ఉండటం వల్ల దూర ప్రదేశాల నుండి గంజాయి రవాణా జరగడానికి అవకాశం ఎక్కువగా ఉండటం వల్ల రవాణా జరుగుతుందన్న సమాచారం ఉండటంతో గంజాయిని పసిగట్టే నార్కోటిక్ డిపార్ట్మెంట్ డాగ్ సహాయంతో రద్దీ ప్రదేశాలలో తనిఖీలు నిర్వహించడం జరిగింది. అలాగే కొన్ని వాహనాలు కూడా తనిఖీ జరిపామని అన్నారు. ప్రజలు కూడా సహకరించి ఖచ్చితమైన సమాచారం ఇస్తే నార్కోటిక్ టీం సహాయంతో గంజాయి రవాణా మరియు వాడకం అరికట్టగలమని, శిక్ష పడేటట్టు చేయగలమని అన్నారు. సమాచారం ఇచ్చిన వారిని గోప్యంగా ఉంచుతామన్నారు. ఈ రోజు నుండి ప్రతిరోజు ఈ డ్రైవ్లు ఉంటాయని, ప్రజలు సహకరించగలరని కోరారు.
కాశీబుగ్గ టౌన్ పోలీస్ స్టేషన్, ఆ, శ్రీకాకుళం జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు, అలాగే సబ్ డివిజనల్ పోలీస్ ఆఫీసర్ ఆదేశాల మేరకు ఈరోజు కొన్ని స్పెషల్ డ్రైవ్ చేయడం జరిగింది. అదేవిధంగా మన టౌన్లో, ముఖ్యంగా మన కాశీబుగ్గ పట్టణ టౌన్ అంతా కూడా ఎక్కువ ఒరిస్సా బోర్డర్ అయి ఉండడం వల్ల గాంజా రవాణా అవుతుందనే ఇన్ఫర్మేషన్ మీద, అలాగే రైల్వే స్టేషన్ ఉండడం, చాలా దూర ప్రదేశాల నుండి రావడం, ఆ, రవాణా జరగడానికి అవకాశం ఉంది కనుక ఈరోజు దానికి సంబంధించినటువంటి, అంటే ఒక మనకి డాగ్ స్క్వాడ్ ఏదైతే ఉందో గాంజాని పసిగట్టగలిగే అటువంటి నార్కోటిక్ సంబంధించినటువంటి డాగ్ను తీసుకురావడం జరిగింది. మన రైల్వే స్టేషన్లోని ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర, అలాగే కొన్ని కొన్ని పాన్ షాపుల దగ్గర మాకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ మీద ఇలాంటి అన్ని షాపుల దగ్గర కూడా మనం చెక్ చేయించడం జరిగింది. అదేవిధంగా ఈ ట్రైన్ స్టార్ట్ వెళ్ళే టైంలోని, అలాగే కొద్దిగా ఎక్కువ రద్దీగా ఉండే ప్లేసుల్లో కూడా ఆ, కొన్ని వెహికల్స్తో వెహికల్స్ కూడా చెక్ చేయడం జరిగింది. ఇదే విధంగా ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే పబ్లిక్ మాకు ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ ఇవ్వగలిగితే ఇలాంటి మన ఈ నార్కోటిక్ సంబంధించినటువంటి ఈ టీమ్స్తోని మనం పట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితమైన మీరు సమాచారం ఇస్తే కొద్ది గోప్యంగా కూడా ఉంచుతాము. దయచేసి అందరూ కూడా, మన పట్టణ ప్రజలందరూ కూడా మాకు ఇలాంటి సమాచారం ఏదైనా ఉంటే, ఎక్కడైనా సరే గాంజా రవాణా అవుతుందన్నా, లేదంటే ఎక్కడైనా స్టాక్ పాయింట్స్ ఉన్నా సరే, మీకు ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే మాకు తెలియజేసినట్లయితే అది ఖచ్చితంగా వాళ్ళు పట్టుకొని వాళ్ళకి చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ రోజు నుండి మన ఏరియాలో కంటిన్యూ డ్రైవ్ జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరు అందరూ సహకరించాలని చెప్పేసి మా పోలీసు మనవి. Thank you.